ఈరోజు పెద్దపల్లి పోలీస్ స్టేషన్ పరిధిలో ఉన్న జరిగినటువంటి హత్య గురించి మీ అందరికీ తెలుసు ఇది ప్యూర్లీ భూత మరియు అనదముల మధ్యలో ఉన్నటువంటి అనదముల మధ్యలో ఉన్నటువంటి ఆస్తి విషయం సంబంధించి భూమికి సంబంధించినటువంటి విషయంలో ఈ కలవ లక్ష్మయ్య అతనికి సంబంధించిన మన బ్రదర్స్ ఓన్ బ్రదర్స్ మల్లయ్య రాజా నేను అతను ఎవరైతే చనిపోయినో కలగ రాయసము ఈ కలవ రాయసీము ఈ లక్ష్మయ్య అనే వీళ్ళు సొంత అన్నదమ్ముల పిల్లలు అంటే పాలు ఈ పదిహేను సంవత్సరాలు గత పదిహేను సంవత్సరాల నుంచి వీళ్ళ మధ్యలో రెండు సంవత్సర రెండు ఎకరాల ముప్పై రెండు గుంటల భూమికి సంబంధించి తగద ఉంది అది ఈ మధ్యనే క్లియర్ అయిపోయింది కానీ ఒక పది గుంటల భూమి గురించి ఈ చనిపోయిన రాయసం ఈ లక్ష్మయ్య ఎవరైతే నిందితుడో నిందితుడి తమ్ముళ్ళు మల్లయ్య రాజ వీళ్ళకి సంబంధించిన డిస్ప్యూట్ పది గంటలకు గురించి ఉంది ఈ కోట్లో కూడా పోయి పంచాయతీలు పెద్ద పెద్దవాళ్ళు పంచాయతీ కూడా చేసుకున్నారు కానీ ఎక్కడ కూడా ఇది సెటిల్మెంట్ అయితే లేదు అట్లాగే వీళ్ళ ఇల్లు కూడా పక్క పక్కనే ఉంటాయి ఊర్లో కొత్తపల్లూరులో అక్కడ కూడా ఈ ఇంటి జాగా దగ్గర కూడా సరిహద్దు పంచాయ్ గోడ దాకా పెట్టినామంటే దాకా మాదంటే అనేది చాలా సంవత్సరాల నుంచి నడుస్తున్నది మనకి ఎప్పుడు కూడా ఈ మధ్యకాలంలో కూడా గత కొన్ని సంవత్సరాల నుంచి కూడా మనకి వీళ్ళకి సంబంధించి మనకి కాంప్లైంట్ రాలేదు మన దగ్గర ఏం పిటిషన్ కూడా పెండింగ్ ఉంది రాలేదు గత కోర్టులో మాత్రం వీళ్ళు ప్రైవేట్ కాంప్లైంట్ నడుస్తుంది దాని మీద కేసు కోర్టులో నడుస్తుంది ఈ క్రమంలో ఈ లక్ష్మణ ఇతను ఎవరైతున్నాడో ఇతను చంపబ చంపినాను నేరస్తు ఎవరైతున్నా లక్ష్మయ్య ఇతను సింగరేణి ఎంప్లాయీ రిటైర్డ్ ప్రస్తుతం మంచిరాజు దగ్గర నస్పూర్ దానిలో తీహల్పా తీహల్పా ఐడియా ఉండొచ్చు అక్కడ ఇతను ఉంటున్నాడు ఇతనికి ఈ ఇద్దరు తమ్ములు ఎవరైతే ఉన్నారో లక్ష్మీ మన రాజయ్య మల్ల వీళ్ళు కొత్తపల్లి విలేజ్లో ఉండి వ్యవసాయం చేసుకుంటారు మొన్న జరిగిన రోజు ఉందో ఆ రోజు వాళ్ళ తల్లికి బాగాలేదని చెప్పి వాళ్ళ బ్రదర్స్ చెప్తే వచ్చి మందులు తీసుకొని వస్తాడు మందులు తీసుకొని వచ్చి చూసిపోదనే క్రమంలో ఈ రాజేశ్వరం ఎవరైతే ఉన్నాడో ఇతను భూమికి సంబంధించి సర్వే చేసుకుంటాడు ఆయన భూమి ఉన్నాడు ఒక్కడేమో సర్వేరు ఇట్లా ఎవరు రాలేదు అని తెలడంతో ముగ్గురు కలిసి బైక్ తీసుకొని ఏదైతే ఉందో నుంచి మీకు ఐడియా ఉంది కొత్తపల్లి పిల్లలు కొల్లూరు వెళ్ళే దారిలో మెయిన్ రోడ్ పక్కే ఈ డిస్ప్యూటెడ్ ల్యాండ్ ఏదైతే డిస్ప్యూట్ ఉందో ఆ ల్యాండ్ అక్కడే ఉంటుంది ఇతను బుల్లెట్ బండి మీద పోయి రాయేశం అక్కడ పార్క్ చేసి పొలంలో పోయి వెయిట్ చేస్తూ ఉంటాడు సర్వేరు కోసం ఈలోపు సర్వేరు వచ్చేలోపు వీళ్ళు తెలుసుకొని వీళ్ళు వెళ్ళిపోతారు బండి మీద ఈ ముగ్గురు కూడా లక్ష్మయ్య మల్లయ్య రాజా వెళ్ళిపోయి అంటే వెళ్ళేటప్పుడు కూడా ఒక కర్ర తీసుకొని పోతారు పోయిన తర్వాత ఈయన ఎట్లయినా లొల్లింది ఊరికే ఇదంతా మాకు గొడవైంది లొల్లిందని ఈ కోట్ల తోడు తిరుగుడు ఇతను ఒప్పుకుంటాడు కాపరా ఎత్తలేడు అనే విషయంలో వీళ్ళు మనసులో పెట్టుకుని ఎప్పటి నుంచో వీళ్ళు దానికి ఉన్నారు ఏమేదైనా చేద్దామని అనుకోకుండా ఒక్కడే ఉన్నాడు అని చెప్పి తెలియగానే ఇమీడియట్గా వీళ్ళు బైక్ మీద వెళ్ళిపోవడం అక్కడ పోయిన తర్వాత అప్పుడే ఆయన జస్ట్ పొలంలోంచి బండి దేరికి వచ్చే క్రమంలో వీళ్ళు ముగ్గురు వెళ్ళి ఈ లక్ష్మణ్ని మళ్ళీ లక్ష్మీ అయినా కట్టుతుడతాడు తీసుకుపోయిన కట్టుతో కొట్టగాన కింద పడతాడు పడగానే పడి బండి స్టార్ట్ చేసే క్రమంలో మళ్ళీ మళ్ళీ కట్టేసుకుని మళ్ళీ కూడా కొడతాడు కొట్టగాయన బండి మీద అట్లే పడిపోతాడు యూరీస్ అయితే ఈ రాజ అని ఎవరైతే మూడో వ్యక్తి అతని చుట్టుపక్కల ఎవరు రాకుండా చూడడం ఇదంతా జరగడం జరిగింది దానిలో భాగంగా వెంటనే అతను సీరియస్ అయితే పడిపోయిన తీవ్రమైన గాయాలి ఈ రాయసీమై చనిపోయింది అతన్ని ఏమంటే మా ఎస్ఐ గారు దరఖాస్తు వాళ్ళ కొడుకు సాహికిష్టం దగ్గర సరక తీసుకోవడం కేసు రిజిస్టర్ చేయడం ఎమ్మెంటేమంటే మా సిఏ గారు వెంటనే వెళ్ళి చేయడం అతను ఇమీడియట్గా అతని కోసం అవుట్ చేయడం అతను పట్టుకోవడం నిన్న మధ్యాహ్నం పట్టుకోవడం జరిగింది అతని దగ్గర నుంచి ఒక మోటార్ సైకిల్ మరియు ఇతను ఏదైతే వాడి చంపడానికి వాడిన కర్ర అవుతుందో అది కూడా రికార్డ్ చేయడం జరిగింది ఇప్పుడు ఏవైతే తమ్ముళ్ళు ఇంకో ఇద్దరు నేరేస్తున్నారో మల్లయ్య రాజా వాళ్ళ పరారీలో ఉన్నారు వారి కోసం కూడా ప్రత్యేక టీం బృందం ఏదైతే తిరుగుతున్నాయి వారిని కూడా ఇద్దరు కూడా త్వరిలోనే পটকনি ফটো প্রোড্যুস